ఎన్నో రోజులుగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. ఈ రోజు రాత్రి అఫీషియల్ గా ఏడు గంటలకు ఎన్టీఆర్ నటిస్తున్న latest sensation Jai Lava Kusa official first look teaser మరియు రిలీజ్ డేట్లను మరోసారి అఫీషియల్ గా అనౌన్స్ చేయబోతున్నారు నిర్మాత Kalyan Ram. దాంతో యంగ్ టైగర్ ఎన్టీఆర్ అభిమానులందరూ ఒక్కసారిగా ఆనందంలో మునిగిపోయారు. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఈ తరుణం ఈ రోజు రావడంతో సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో ఎంజాయ్ చేస్తూ ఎన్టీఆర్ అభిమానులు సందడి చేస్తున్నారు. ఇండస్ట్రీలో వినిపిస్తున్న వార్తల ప్రకారం Jai Lava Kusa official teaser July ఐదున Kalyan Ram పుట్టినరోజు కానుకగా రిలీజ్ కానుందని సమాచారం. మరి ఈ వార్త ఎంతవరకు నిజమవుతుందో రాత్రి ఏడు గంటలకు తెలియనుంది. ఇక cinema official release date September ఇరవై ఒకటినే అని ఫైనల్ చేస్తుండటంతో మరోసారి ఈ విషయంపై పూర్తి క్లారిటీని రాత్రి ఏడు గంటలకు తెలియజేయనున్నారు Kalyan Ram. ఎన్టీఆర్ కెరీర్ లో మొదటిసారిగా మూడు డిఫరెంట్ రోల్స్ లో కనిపించబోతున్న ఈ సినిమాపై అంచనాలు పీక్స్ లో ఉన్నాయి. మరి సినిమా ఏ మేరకు ఆ అంచనాలను అందుకుంటుందో లేదో త్వరలో రిలీజ్ కానున్న టీజరే చెబుతుంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.